Super super Shivangi Shivangi
Gautam తో గేమ్ బాగా ఆడారు.
ఫన్.
జరగండి.
వెళ్ళాలా వద్దని చాలా డౌట్ఫుల్ గా వెళ్ళాను. ఫస్ట్ వెళ్ళినప్పుడే ఫైనల్ దాకా ఉండాలి, గట్టిగా ఆడాలన్న ఒక దీంతో వెళ్ళాను. వన్స్ అవినాష్ నన్ను సేవ్ చేశాడు. నా లక్కో లేకపోతే ఏంటో తెలియదు కానీ ఎంటర్టైనర్స్ ని ఓకే కామెడీ చేశారా చూసి అట్లా వదిలేస్తారు. మీరు ఆడలేరు జీరో అన్న దానికి నాకు ఎప్పటి నుంచి అలా బిల్డ్ అవుతుంది. ఆడుతున్నా స్టిల్ అంటున్నారు ఏంటి అని చెప్పేసి. తేజ దా. Hi.
Welcome back.
Thank you. Thank you.
నా తరపున ఆవిడే winner. Again congrats madam.
Thank you so much రా.
ఎరగేశారు, దున్నేశారు.
Thank you.
స్టార్లో మీకే ఓటేసా. మీరు ఫైనల్ గెలిచినప్పుడు మీరు ఏడుస్తుంటే నా మనసు బాధ అనిపించింది.
టీవీ షోస్ అంటే వెళ్ళి ఇలా చేసుకుని వచ్చేస్తామండి. నాకు టీవీ షోస్ ఈజీ
గౌతమ్ అంటే ఎట్లయినా మీ కలలో రాకుమారుడు కదా.
ఓయమ్మో, ఆడియన్స్ ఎవరైతే వాళ్ళు. నాకు ఎవరు గెలిచినా ఓకే అండి, because ఇద్దరు నాకు చుట్టాలు కాదు. నాకు ఇంకేడు పాగలేవు. గౌతమ్ బావ ఎవరికి బావ?
నేను ఓపెన్ గా మీడియా ముఖంగా ఈ రోజు చెబుతున్నానండి, టాప్ 5 ఎవరో అందరికీ తెలిసిపోయింది. 5వ స్థానంలో అవినాష్ అన్న ఉన్నాడు. కమెడియన్ కప్పులు రావు అని మీ ఇష్టం వచ్చినా గెలిపించుకోండి. ఒక 2 స్థానాలు ముందుకు తీసుకురండి. సీరియస్లీ చెప్తున్నా. అప్పుడు అరే మేము అన్నదానికి మీరు అందరూ యాక్సెప్ట్ చేశారు. మీరందరూ అంటే not in the media, media వెనక వస్తున్న జనానికే చెప్తున్నాను.
Hi hi. Thank you, thank you so much.
Bigg Boss title winner. పైకి లేక పైకి లే. అబ్బా డ్రెస్ హెవీగా అయిపోయిందక్క.
మరి
శివాంగి
శివాంగి
అక్క కొంచెం దగ్గరికి చేయి. సూపర్ సూపర్ శివంగి శివంగి
ఫైనల్లో ఉంటారనుకున్నాం.
కప్పుతోటి వస్తారు అనుకున్నామక్క, మిస్ అయిపోయినాం.
Thank you so much.
Congratulation congratulation అక్క.
గౌతమ్ తో గేమ్ బాగా ఆడారు.
వెల్
Fun.
Prithvi మాత్రం
అయ్యో అదంతా గేమ్ వైజ్ గా, నథింగ్ పర్సనల్, అట్లేం లేదు.
అక్క విన్నర్ ఎవరు అవుతారు అక్క? ఏ లోగో తీసేయ్.
అక్క
లోపల లోపల
అక్క విన్నర్ ఎవరు అవుతారు?
పదండి వెళ్ళిపోదాం.
మూవ్ అయితే మాట్లాడండి.
ఆ పైన ఉండి హాయ్ అని చెప్పండి. హాయ్
Thank you, thank you so much. So happy guys.
జరగండి, మూవ్
ఏంజల్.
జరగండి. అన్నా అన్నా అన్నా, మరి అదే మేము లోపలికి వెళ్ళిపోమంట, లోపలికి వెళ్ళిపోమంట.
నేనే
జరుగుతారా? లోపలికి వెళ్ళిపోమన్నా. జరగండి, రాండి అన్న, రండి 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 రండి
కేర్ఫుల్ కేర్ఫుల్.
రండి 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 రండి.
మూ మూ మూ
అక్క పంచ్ ఫలక్నామాకే పంచ అంటారు.
అన్నా అన్నా, క్వశ్చన్స్ లోపల అడగండి అన్నా.
ఎమోషనల్ అనిపి నేనైతే మస్తు ఏడ్చినాక
అన్నా క్వశ్చన్స్ లోపల అడగండి. ఆదిత్య
ఇక్కడ.
మూ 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 వెనకాల చూసుకోండి, కారులో ఉన్నాయి వెనకాల చూసుకోండి.
పదండి.
యా
Thank you అన్న, thank you. పదండి, లోపలికి వెళ్ళిపోదాం.
అన్నా అక్క అక్క ఇటు అటు ఇటు. ఏ అశోక్ జర్రా జాగ్రత్త జాగ్రత్త. అక్క ఇటు అక్క.
BiggBoss జర్నీ నాకు సెకండ్ టైం ఫస్ట్ వెళ్ళాలా వద్దని చాలా డౌట్ఫుల్గా వెళ్ళాను. బట్ స్టిల్ వెళ్ళిన తర్వాత నా జర్నీ నాకే చాలా సాటిస్ఫైయింగ్గా చాలా హ్యాపీగా ఉంది. సెకండ్ టైం ఎందుకు వచ్చిందా ఛాన్స్ వెళ్ళాలా వద్దని ఆలోచించకుండా వెళ్ళినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. And I'm very proud of myself. Yes.
Thank you అక్క. లాస్ట్ ఫైనల్ వరకు ఉంటామన్నా అనుకున్నాము, బట్ ఏంటి అక్క కారణము?
సో డెఫినెట్గా నేను ఫస్ట్ వెళ్ళినప్పుడే ఫైనల్ దాకా ఉండాలి,
అన్నా అన్నా అన్నా, కీప్ సైలెంట్ ప్లీజ్.
ఫస్ట్ వెళ్ళినప్పుడే ఫైనల్ దాకా ఉండాలి, గట్టిగా ఆడాలన్న ఒక దీంతో వెళ్ళాను. బట్ అనుకోకుండా నామినేషన్స్లోకి వెళ్ళకపోవడం అనేది నా చేతుల్లో లేదు. ఈ సీజన్ నామినేషన్ ప్రక్రియలన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా అయినాయి. బయట నుంచి రావడం, పెయింట్ బ్రష్లు, జైలు, సంథింగ్ అట్లా. ఓన్లీ వన్స్ అవినాష్ నన్ను సేవ్ చేశాడు. మిగతా టైమ్స్ అంతా నన్ను నామినేషన్స్లోకి వేయడానికి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. బట్ ఎందుకు వెళ్ళలేదో నా లక్కో లేకపోతే ఏంటో తెలియదు. కానీ ఒకేసారి 14th వీక్లో నామినేషన్కి వెళ్ళడం వల్ల ఓట్ బ్యాంక్ క్రియేట్ అవ్వకపోవడం వల్ల నేను ఎలిమినేట్ అయ్యానని ఇప్పటికీ నమ్ముతున్నా. Because నా గేమ్ మీద నాకు కాన్ఫిడెన్స్ ఉంది. ఓన్లీ ఆ ఒక్క టాస్కే కాదు, వెళ్ళిన దగ్గర నుంచి కూడా నా బెస్ట్ ఇస్తూ గట్టిగా ఆడానని నా నమ్మకం. So only because of vote bank create అవ్వలేదు, ఒక్క వీక్ రావడం అనేది నా డ్రాబ్యాక్ అని నా ఒపీనియన్.
మేడం, మీరు స్టార్టింగ్ లోనే మనలాంటి వాళ్ళు కప్ ఎందుకు ఇస్తారనేసి మీరు కామెంట్ చేశారు.
విష్ణుప్రియ.
మనలాంటి వాళ్ళకి కాదు, జనరల్గా ఆడియన్స్ are మేము ఎవరైనా కూడా ఎంటర్టైనర్స్ని ఓకే కామెడీ చేశారా చూసి అట్లా వదిలేస్తారు.
కమెడియన్స్.
But when it comes to hero or ఏదైనా వచ్చిందనుకోండి, అంత ఎత్తులో చూసుకుంటారు. అంత సేమ్ ఫీల్తో ఎంటర్టైనర్స్ని చూడరు అనేది మా ఫీలింగ్. సో మేమేమనుకున్నాం అంటే ఓకే, ఈ Wild కార్డ్లోకి entertainers point of వ్యూలో పిలిచారు. మనం ఎంత బెస్ట్ ఇద్దామో అంత ఇచ్చి జాగ్రత్తగా ఆడుకొని వెళ్దాం అన్న పాయింట్లో ఉండే.
విష్ణుప్రియ మిమ్మల్ని నువ్వు ఆడలేవు, నువ్వు జీరో, నువ్వు అసలు ఇక్కడ నువ్వు నవ్వించడానికే వచ్చావు అన్నప్పుడు మీలో ఆ కసి పెరిగింది కదా. సో మీరు అప్పుడు కసితోనే ఆడారా విష్ణుప్రియ అట్లా అనడం వల్ల?
విష్ణు ఒక్కతే అనడం వల్ల కాదు, స్టార్టింగ్ నేను వెళ్ళిన థర్డ్ వీక్ ఫోర్త్ వీక్ వేరే వాళ్ళు కూడా నామినేట్ చేసినప్పుడు ఆటలో జీరో అంటే నాకు ఇంకా అప్పుడే కోపం అంటే బాధ వచ్చింది. అరే ఆడుతున్నాను కదా, ఈవెన్ ఫిజికల్ టాస్క్లు సోలో టాస్క్లు నేను ఇప్పటివరకు ఆడిని అన్ని విన్ అయ్యా, ఓన్లీ ఫినాలేది ఒక్కటే విన్ అవ్వలేదు. సో మీరు ఆడలేరు జీరో అన్న దానికి నాకు ఎప్పటి నుంచి అలా బిల్డ్ అవుతూ ఉంది, ఆడుతున్నా స్టిల్ అంటున్నారు ఏంటి అని చెప్పేసి. విష్ణు అన్నదాని కాదు, విష్ణు గేమ్లో నేను తను చాలా అనుకున్నాం, అవన్నీ గేమ్ వరకు అట్లా వదిలేసి కసిగా ఆడాలనేది అయితే నాకు ఎందుకు జీరో అంటున్నారు నేను ఆడగలను అని చెప్పి నిజంగా ఆ రోజైతే గట్టిగా ఆడా.
యా, మీరు విన్ అవ్వంగానే విష్ణు వచ్చి ఒక్కసారి జీరో అనంగానే your the hero అనంగానే సో మీ రియాక్షన్ ఎట్లా ఉంది?
hero yes చాలా బాగుంది. Because నన్ను జీరో తనే అనింది ఆ ఫ్లోలో గొడవలో, బట్ ఇమీడియట్గా నేను గెలవడం అంతసేపు ఆల్మోస్ట్ 2.5 hours అనుకుంటా బయటకు వచ్చాక తెలిసింది. 2.5 hours పైన నించొని ఆడినందుకు నేను ఇప్పుడు వచ్చే ముందు కూడా విష్ణు అండ్ హౌస్ మేట్స్ అందరూ కూడా ఇట్లా బౌ చేసి చాలా బాగా ఆడావు హోల్ సీజన్, not only ఆ టాస్క్ మొత్తం బాగా ఆడావని చెప్పి వాళ్ళు చెప్పి పంపించడం కూడా నాకు నచ్చింది.
పృథ్వీతో టాస్క్ ఎలా అనిపించింది
తేజ దా
మేడం? పృథ్వీతో టాస్క్
రోహిణి గారు, టీవీ షోస్లో యాక్ట్ చేయడం ఈజీ అనిపించిందా?
నేనా?
BiggBoss లో వర్క్ బిగ్ బాస్ లో షోలో ఎలా ఉంది?
అన్నా తేజనా, ఏయ్ ఏయ్
మేడం గారు welcome back.
Hi, thank you, thank you,
ఏమండి మా విన్నర్ వచ్చిందండి, నా తరపున ఆవిడే winner. Once again congrats madam.
thank you so much రా, thank you.
ఎరగేశారు, దున్నేశారు, దీనికి వీళ్ళందరూ సాక్ష్యం. అండ్ ఇది ఈ కెమెరాల వెనక ఆడియన్స్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా సాక్ష్యం.
మేడం మీరు లాస్ట్ వరకు ఉంటారని నా ఓపెన్. నేనైతే ఓటింగ్ మీకు ఆ స్టార్లో ఎంత బాగా చేశాను. మీరు ఎలిమినేట్ అయిపోయినా యూట్యూబ్ వాళ్ళు వచ్చి నా హోటల్ దగ్గర చెప్పగానే హట్ అయిపోయా నేనైతే. ఇప్పుడు చెప్పారు వాళ్ళు, నేను ఖచ్చితంగా రోహిణి దగ్గర అయితే తెల్లాలి, ఖచ్చితంగా చూడాలి అని.
అయ్యో
ఎలిమినేట్ అయిపోయిన మనసు బాధ అనిపించింది. ఆ స్టార్లో మీకే ఓటేసా. మీరు ఫైనల్ గెలిచినప్పుడు మీరు ఏడుస్తుంటే నా మనసు బాధ అనిపించింది. ఒక ఆడపిల్ల మీరు ఇండస్ట్రీ కోసం ఎంత కష్టపడ్డారు నాకు తెలుసు. అసలు మీరు చాలా సీరియల్ మీ ఇన్స్పెక్టర్ కిరణ్ మీరు సీరియల్తో మీకు నేను చేశాను.
శివాంగి రోహిణి.
అవునా?
నాకు మదర్ క్యారెక్టర్ ఇచ్చారు. జయప్రకాష్ అక్కడ ఉన్నారు. మనం అక్కడ నాకు ఒక క్యారెక్టర్ వస్తే మీరు నా దగ్గరకు వచ్చి మీ కూతురు ఎక్కడ వెళ్ళిపోయిందమ్మా అని అంటారు. నా కూతురు ఎవరో అబ్బాయిని తీసుకొని వెళ్ళిపోయింది మేడం అని మీకు complaint ఇచ్చాను.
So
మీ ఆట నాకు బాగా నచ్చింది, మీరు final వరకు ఉంటారని నేను అనుకున్నాను.
thank ఒక్క నిమిషం పాప మీద. సో ఇక్కడ ఎక్కడున్నాను?
రోహిణి గారు, మీకు టీవీ షోస్ చేయడం ఈజీ అనిపించిందా? BiggBoss గేమ్ ఆడడం ఈజీ అనిపించిందా?
టీవీ షోస్ అంటే వెళ్ళి ఇలా చేసుకొని వచ్చేస్తామండి. నాకు TV shows easy. Bigg Boss అనేది ఓవరాల్గా నేను మార్నింగ్ లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు మేము ఏం చేస్తున్నాం ఏం ఆడుతున్నాం అంత పబ్లిక్లో ఉంటుంది. సో ఈజీ అంటే నేను ఇంకా ఈ టాస్క్లో ఒకటే కొంచెం కష్టం మన
లెగ్ అట్లా ఉంది కదా, సో మీరు ఆడినప్పుడు అనిపించలేదా? మీ మదర్ వచ్చి చెప్పారు.
చాలా అనిపించింది నాకు. లెగ్ ని మైండ్ లో పెట్టుకొని ఆడుకున్నా, బట్ ఎప్పుడు లెగ్ ఇలా ఉందని ఎప్పుడు నేను రీజన్ చెప్పి ఆడింది అయితే లేదు. Because నేను అవన్నీ డిసైడ్ అయ్యే లోపలికి వచ్చా, ఆడదాము ఎలా ఉన్నా కూడా అని చెప్పేసి. లెగ్ ఇలా ఉందని నాకు ముందే తెలుసు.
అంటే వైల్డ్ కార్డ్
ఈ సీజన్ విన్నర్ ఎవరు మేడం?
నా ప్రకారమా చెప్పలేను, ఎంటర్టైనర్స్ ఎవరైనా అయితే బాగుంది అనిపించింది. సో
ఇంకా అవినాషే కదా.
ఒక సీజన్ అయినా నిఖిల్ గేమ్ బాగుంది, టాస్క్లు ఇచ్చి పడేస్తాడు, గెలుస్తూ ఉంటాడు, అందరి గేమ్ బాగుంది. ఎందుకంటే ఇన్ని వారాలు దాటుకొని 15th week దాకా ఫినాలే దాకా వెళ్ళారంటే ప్రతి ఒక్కరు సూపర్ ఆడుతున్నారు. ఆ గేమ్ వెళ్తున్న మధ్యలో ఒకరికొకరు ఫేవరెట్స్ అవ్వడం, ఒకరి గేమ్ ఒక మాట మాట రావడం, ఇవన్నీ కామన్. బట్ అందరూ వాళ్ళకి వాళ్ళ పోటీగా ఆడుతున్నారు, ఎవరిని తక్కువ చేయలేదు. Gautam is also playing good.
Gautam అంటే ఎట్లయినా మీ కలలో రాకుమారుడు కదా.
ఓయమ్మో,
తేజ మామ అని అనిపించారు కదా.
అంటే కొంచెం చంపిల్ గా అలా అనిపించింది, లైట్ గా ట్రై చేసినట్టు.
ఏమని? నేను ముందే తనకి క్లారిటీ ఇచ్చి, అరే నేను సరదాగా ఏడిపిస్తున్నాను, మీరు సీరియస్ గా తీసుకొని ఇది
మేము సీరియస్ గా తీసుకున్నాం, మేము మా బావ
అంటే గౌతమ్ అక్క అనేసరికి
మేడం నిఖిల్ ఫస్ట్ నుంచి గౌతమ్ రీఎంట్రీ అయ్యాడు.
అక్క.
సో విన్నర్ నిఖిల్ అవుతాడా గౌతమ్ అవుతాడా? ఆడియన్స్ ఏమో గౌతమ్ గౌతమ్ అంటున్నారు.
ఆడియన్స్ ఎవరైతే వాళ్ళు.
ఇటు చూడక.
నేను చెప్తే ఏముంది,
అంటే మీ ఒపీనియన్ ప్రకారం ఎవరు విన్నర్ అవుతారు?
చెప్పలేము. ఎందుకంటే ఈ సీజన్ లో ఒక్కొక్కరి గ్రాఫ్ ఒక్కొక్కలా ఒక్కొక్క వీక్ కి మారుతూ ఉంది. సో వాళ్ళిద్దరు విన్నింగ్ రేస్ లో ఉన్నారు ప్రెసెంట్ అయితే. బట్ ఈ వీక్ ఎవరు మైండ్ ఎలా చేంజ్ అయితే ఎవరు విన్ అవుతారని చెప్పలేం కాబట్టి వీక్
మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరు గెలవాలని ఉంది?
నాకు ఎవరు గెలిచినా ఓకే అండి, because ఇద్దరు నాకు చుట్టాలు కాదు. అట్లా కాదు, నాకు ఎవ్వరు
మేమైతే గౌతమ్
ఫ్లాగ్ ఇచ్చారు
నేను గేమ్ ఇంట్లో ఉండి ఆడినప్పుడు మాత్రమే చూస్తా, మీరందరూ బయట ఉండి వాళ్ళు ఎక్కడెక్కడో ఏ కెమెరా దగ్గర ఎవరున్నారో మీరు చూస్తారు.
మీరు ఇంట్లో చూసిన
నేను అందుకే అన్నా, నేను చూసినంత వరకు ఇద్దరు ఎవరు గెలిచినా ఓకే, ఇద్దరు
ప్రేరణ గేమ్ ఎలా ఉంది? ప్రేరణ గేమ్ ఎలా ఉంది?
ప్రేరణ చాలా బాగా ఆడుతుంది, టాస్క్లు ఇవన్నీ ఇచ్చి పడేస్తుంది, అబ్బాయిలతో పోటీగా ఆడుతుంది, చాలా బాగా ఆడుతుంది.
ఏడిస్తే కూడా క్యూట్ గా ఉంటదని రోహిణి చూస్తే అర్థమైంది మొన్న అవినాష్ ఇచ్చేసినప్పుడు.
అవినాష్ నాకు నేను ఎక్స్పెక్ట్ చేయలే.
అక్క ఎవరు అడిగినా క్వశ్చన్ ఒక్క నిమిషం అమ్మ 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 ఒక్క నిమిషం, ఎవరు క్వశ్చన్ అడిగినా కెమెరా ఇటు ఉన్న ఇటు సైడ్ మాట్లాడాక
తీసుకోరా,
మొత్తం ఇటేనా?
వాళ్ళ క్వశ్చన్ అటు వినండి, ఇటు
మీ క్వశ్చన్ ఏంటి?
ఏడిస్తే కూడా అంత క్యూట్ గా ఉంటదని రోహిణి ఏడుస్తుంటే అనిపించింది.
తీసుకోరా ఫ్లాగ్ తీసుకోరా క్యూట్ గా అనిపించిందో.
మేడం మీరు ఆ లెగ్ టాస్క్ అంతసేపు ఎలా హోల్డ్ చేశారు మేడం?
ఒక క్వశ్చన్ అడుగుతున్నా కదా,
ఒక్క నిమిషం కింద అయిపోనివ్వండి. సో అవినాష్ ఫ్లాగ్ టాస్క్ లో నిజంగా నాకు ఆ టైంలో ఇచ్చేస్తున్నాడు అనుకో, ఎందుకంటే స్టార్టింగ్ మేము ఇద్దరం వెళ్ళి పడ్డం లాక్కోవడం చాలా స్ట్రగుల్ అయింది.
ఇద్దరు తిప్పితే తిరగని అవినాష్ మీరు ఇలా అనగానే తిరిగిపోయాడు.
నాకు నేను అనుకోలేదు, నేను ఇంకా ప్యాంట్ పట్టుకోవడం వల్ల ఎక్కడో ఇరుక్కుంది నేను అనుకున్నా దా అని చెప్పి ప్యాంట్ పట్టుకొని లాగా మేబీ దానివల్ల ఏమైనా ఎఫెక్ట్ తిరిగాడేమో అని చాలా ఫస్ట్ అనుకున్నా. దాని తర్వాత నేను ఆ గేమ్ స్టార్ట్ అయినప్పుడే నాకు కొంచెం లోపలికి వెళ్ళాక ఈ ఫింగర్స్ అవి కొంచెం వీక్ అయినాయి, ఇట్లా పట్టుకొని లాగేది, ఎక్కువసేపు చేతులతో ఏదైనా చేసేది నాకు అవ్వట్లేదు. అబ్బా ఈ టాస్క్ ఏంట్రా నాన్న, ఏదైనా సోలో టాస్క్ ఇస్తే బాగున్ను, ఎవరిది అలా ఆడుకునే వాళ్ళు, ఈ పీక్కోవడం లాక్కోవడం రాదని నాకు కళ్ళలో నీళ్ళు వచ్చినాయి. అది చూశాడు అప్పుడు ఫస్ట్.
అన్ని రౌండ్లు ఆడాం, ట్రై చేసాం, బాగోకపోయినా అన్నీ చేసినా లాస్ట్కి ఇంకా మేమిద్దరం ఉండేసరికి తను ఏమనుకున్నాడో తెలీదు, సడన్గా తీసుకోవే నీకు చేతులు బాగాలేదు అయినా స్టిల్ ఆడుతున్నావు, ఓట్ ఆఫ్ అపీల్ నీకు ఇంపార్టెంట్, ఫస్ట్ టైం నామినేషన్లోకి వెళ్ళావని చెప్పి అక్కడ ఇచ్చేయడం అనేది నేను అసలు అన్ఎక్స్పెక్టెడ్ అండ్ నాకు ఇంకేడు బాగలే. ఓ my God, తను కూడా రేస్లో ఉండి కూడా ఇట్లా నాకు చేతులు బాగాలేదని ఒక రీజన్తో ఇచ్చాడని చెప్పేసి that was cute moment. నాకు చాలా బాగా హ్యాపీగా అనిపించింది.
మేడం, నబీల్ గేమ్ ఎలా ఉందండి?
నేను జెన్యున్గా చెప్పనా, నబీల్ గేమ్ సూపర్ ఉంది, చాలా బాగుంది. బట్ 3 వీక్స్ ఎప్పుడైతే బయట నుంచి ఆడియన్స్ వీళ్ళు వచ్చినా కొంచెం ఎందుకో చిన్నోడు మా అందరికంటే కొంచెం గాబరా పడుతున్నాడో లేకపోతే ఏంటా అన్నది పికప్ అవుతున్నాడు. నబీల్ కూడా చాలా బాగా ఆడుతున్నాడు. చెప్పలేనండి, మీకు ఎలా అనిపించింది? మంచిగా అనిపించింది. డౌన్ అయ్యాడా? నాకు లోపల ఉన్నప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాడు అనిపించింది. డౌన్ అని కాదు, because తను ఫన్ యాంగిల్లో సూపర్ ఉంటాడు, టాస్క్లు ఏమనిస్తే తను 100% ఆడతాడు. సో దాన్ని బట్టి ఎప్పుడు ఛాన్స్ వచ్చినా ఆడడానికి చేయడానికి చాలా ఎంతూజియాజం చూపించాడు. మరి ఇంకా ఆడియన్స్ చేతుల్లో ఉంది ఎట్లా ఎవరిని గెలిపిస్తారనేది. అందరూ బాగా ఆడారు.
లోపలికి వెళ్ళాక బయట వాళ్ళని ఎవరు మిస్ అయ్యారు?
నేనా? నేను చెప్పానా?
చెప్పేసేయండి అక్క, చెప్పేసేయండి, ఏం ప్రాబ్లం.
నా సపోర్ట్ నేను ఇప్పుడు అవినాష్కి ఇస్తాను.
గౌతమ్ బావకి?
గౌతమ్ బావ ఎవరికి బావ?
ఏమక్క అట్లా అనిపించింది మాకు.
నేను మళ్ళీ చెప్తున్నా, గౌతమ్ని ఊరికే షోలో అన్ని హెల్దీగా తింటూ ఉండేవాడు, ఫ్రూట్స్ కట్ చేస్తూ ఉండేవాడు, హెల్దీ బాయ్ అని ఏడిపించేవాళ్ళు. ఫన్ యాంగిల్లో ముందే చెప్పేదాన్ని, ఏ బాబు నువ్వేమైనా ఫీల్ అయితే చెప్పు నాకు, నేనేమన్ను, ఊరికే ఏడిపిస్తున్నా అనేదాన్ని.
ఆవిడకన్నా ఎక్కువ ఏం ఫీల్ అయ్యాను.
నువ్వు చెప్పరా?
నాకు
నువ్వు ఉండు ఇక్కడ నా పక్క.
కాదు, ఓంకార్ గారు వచ్చినప్పుడు డాన్స్ చేశారు కదా షీట్ మీద, ఎలా అనిపించింది?
అక్క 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 ఏ ఎవరు అక్క?
లోపలికి వెళ్ళాక బయట
గౌతమ్కి నాకు ఓంకార్ గారు వచ్చినప్పుడు ఆ షీట్ మీద డాన్స్, ఫస్ట్ షీట్ మీద డాన్స్ ఉంటుంది అనుకోలే నేను. నా పేరుగా అవినాష్ ఏమన్నా ఫన్ టాస్క్ లో లేకపోతే ఏవి ఇస్తారేమో అనుకుని అవినాష్కి నాకు ర్యాప బాగుంటది, ఎక్కువ మేము స్పాంటేనిటీగా ఏదైనా చేస్తాం కానీ అవినాష్ని సెలెక్ట్ చేసుకున్నా. దాని తర్వాత అవినాష్ డైరెక్ట్ ఫినాలేలో ఉన్నాడు కదా, పాపం గౌతమ్ ఒక్కడే అయిపోతాడు 3 పేర్స్ అని చెప్పి గౌతమ్ తర్వాత సెలెక్ట్ చేసుకున్నాం.
యాక్చువల్లీ అప్పుడు ఓటాపి I mean pairs కింద చూస్ అప్పుడు కూడా నన్ను సెలెక్ట్ చేసుకోండి, నన్ను పిక్ చేసుకోండి, నేను సెలెక్ట్ చేసుకోండి అన్నారు కదా, అప్పుడు ఏమనిపించింది యాక్చువల్ గౌతమ్?
అప్పుడే ఏంది నిన్ను నీకు సెలెక్ట్ చేసుకునేది, నువ్వు కూడా ఎవరైనా ఆడతానంటే సెలెక్ట్ చేసుకో అనిపించింది. చెప్పేసే కూడా
అక్క ఆన్సర్ చేయండి.
అయిపోయింది. ఎలా ఉంది అంటే నేను గెలిచినందుకు చాలా హ్యాపీగా ఉంది. At the same time Prithvi కూడా ఆ నామినేషన్స్లో ఎక్కడ లేని ఇవి వచ్చేస్తాయి. సో ఆ విధంగా చూసాడు, అప్పుడు హర్ట్ అయ్యాను. అదంతా మధ్యలో మాయమైపోయి గేమ్ వెళ్తుంది, బట్ ఇద్దరికి ఆ టాస్క్ పడ్డం, మళ్ళీ తన మీద గెలవడం బాగా అనిపించింది. బట్ నాతో పాటు ఈక్వల్గా తను కూడా అంతే టైం ఉన్నాడు. ఎప్పుడైతే తను వదిలేసాడో అప్పుడు నేను గెలవడం జరిగింది. మేమిద్దరం అసలు అంతసేపు నించోవడం అనేది ఆయనకి గ్రేట్, నాకు గ్రేట్.
నేను ఉన్నా మధ్యలో, నేను నుంచున్నాగా.
ఓ మర్చిపోయిన. సో తేజ కూడా ఆల్మోస్ట్ 45 మినిట్స్ ఎంతో
నేను
45 మినిట్స్ ఎంతో ఉన్నాడు.
లోపలికి వెళ్ళాక బయట ఎవరిని మిస్ అయ్యారు?
లాస్ట్ నేను ఒక క్వశ్చన్ అడుగుతా.
ఇగో ఏ టాప్ ఫైవ్ అక్క అక్క అక్క
చూడురా నువ్వు.
ఓకే, టాప్ 5 చెప్పండి మీరు.
Top 5 Nikhil, Nabeel, Prerana, Avinash, Gautam.
Top 5.
Gautam
నన్ను అడుగుతావేందయ్యా? విన్నర్ ఎవరో చెప్పండి, నేనే విన్నర్ అని లోపల ఉండేదాన్ని కదా. ఎవరైతారో ఈ వీక్ అంతా చూసి చెప్తాను.
విష్ణుప్రియ ఉండదా? వెళ్ళిపోతారా?
విష్ణుప్రియ
జనాలు
అంటే నేను రాగానే నో విష్ణు ఉంది ఇంకా. విష్ణు, ప్రేరణ, నబీల్, నిఖిల్, గౌతమ్ ఆరుగురున్నారు. అవినాష్ ఆరుగురున్నారు. రేపు ఎవరు? సో ఆరుగురున్నారు. ఆరుగురులో ఆదివారం ఎవరు ఎలిమినేట్ అవుతారో, టాప్ 5 ఎవరు?
అక్క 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 క్వశ్చన్ అక్క. ఇప్పుడు గౌతమ్ కన్నా ఏమో నామినేషన్ టైంలో రెడ్ కలర్ పవన్ అంటే జనసేన కట్టుకుంటున్నాడు కండువా, అది మేనరిజం ఎలా తీసుకోవచ్చు?
నేను అడిగా ఇదేంటి టవలు పంచ అనేసి అంటే తను మీకా మాకు ముందు తెలియదు కదా.
ఓవర్ యాక్టింగ్ అనిపించింది. బాగా.
సో ఆయన అడిగా ఏంటి టవల్ ఇది అని అంటే ఆయన ఇంతకు ముందు ఏదో షో చేశాడంట కేబీకేజీ, ఆ షోలో కూడా కట్టుకున్నానండి, నాకు ఇది ఇష్టం అని చెప్పారు. సో అది పెట్టుకుంటే ఏదో పవర్ వచ్చినట్టు ఉంటుంది నాకు అని.
అంటే పవర్ స్టార్ ఓట్లు వచ్చినట్టు ఫ్యాన్స్.
అవి నాకు తెలియదండి ఇప్పుడు. సో తను చెప్పడం అయితే ముందు షోలో కూడా పెట్టుకున్నాను, ఇప్పుడు కొత్తగా ఏం పెట్టుకోవట్లేదు. సో ఆ షోలో పెట్టుకున్న దాన్నే నాకు ఎందుకో నచ్చింది, పవర్ ఉంటుంది నాకు అని చెప్పి పెట్టుకున్నానని చెప్పారు.
BiggBoss నచ్చిందే, అది మన జబర్దస్త్ నచ్చిందా?
రెండు నచ్చాయి. Because కళ్ళు అలా అని చెప్పను కానీ Jabardasth is purely talent show. ఇప్పుడు మనకున్న టాలెంట్ అంతా స్కిట్స్, ప్రిపరేషన్, కామెడీ, హోల్ మొత్తం కామెడీయే. BiggBoss వచ్చేసి all emotions, not only comedy, టాస్క్లు లేకపోతే ఈ గొడవలు, మాటలు, మన బిహేవియర్, పర్సనాలిటీ, ఎవ్రీథింగ్ ఇక్కడ చూపించాల్సి వస్తుంది.
BiggBoss ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు టాస్క్లు బాగున్నాయా? సెకండ్ టైం వెళ్ళినప్పుడు మీకు నచ్చిందా?
ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు నేను ఏం టాస్క్ ఆడాను, బట్ ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు
అవినాష్ టేస్టీ తేజ ఆటల్లో ఎవరి ఆట బాగా నచ్చింది మీకు?
అవినాష్, టేస్టీ తేజ. మాటల వైజ్ గా, ఆటల వైజ్ గా తేజ రెండిట్లో ఇచ్చి పడేశాడు. నేను లోపల లోపల నో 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 లోపల ఎక్కువ పొగిడింది కూడా తిన్నే, తిన్ దగ్గరే పొగిడా. అవినాష్ ఉన్నాడు అప్పుడు, తేజ ఉన్నాడు, నేను తేజాని ఎక్కువ పొగిడా. Because నేను చెప్తున్నా,
అక్క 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 చెప్పండి.
మీరు టేస్టీ తేజ దగ్గరే చెప్పారు మన కప్పు ఇవ్వర్రా అనేసి.
చెప్పాను, మేమిద్దరం కూడా మాట్లాడుకున్నాం.
అందుకనే మీరు ఇద్దరు ఉన్నారు బయట.
ఇప్పుడు నాకు ఎందుకు కప్పులా? నేను అన్నది నిజమా కాదా?
నిజమే కా, నేనైతే మస్తు ఏడ్చినాక ఈ విషయంలో.
ఇదిగో ఈ టాపిక్ లేదు, ఒకే ఒకటండి నా అభిప్రాయం చెప్తా. ఈ క్వశ్చనే ఓకే చెప్పాను కదా, కమెడియన్స్ కప్పులు రావని చెప్పాం కదా, I accept.
ప్యూర్లీ
మీరందరూ అప్పుడు ఏమన్నారంటే లేదు లేదు మేము చేస్తాం చూస్తాం అన్నారు. నేను ఓపెన్గా మీడియా ముఖంగా ఈ రోజు చెబుతున్నానండి, టాప్ 5 ఎవరో అందరికీ తెలిసిపోయింది. 5వ స్థానంలో అవినాష్ అన్న ఉన్నాడు. ఓపెన్గా చెబుతున్నా, రేపు ఫినాలే రోజున 5వ స్థానంలో అవినాష్ అన్న బయటకు వస్తాడు. చెప్పేది నువ్వు ఫస్ట్ కంప్లీట్. 5వ స్థానంలో అవినాష్ అన్న బయటకు వస్తాడు. మేమిద్దరం మాట్లాడుకునేది కమెడియన్ కప్పులు రావు అని. ఇప్పుడు 5వ స్థానంలో ఉన్నారు, రేపు నుంచి ఓట్ బ్యాంక్ ఓపెన్ అయింది. మీరు నిజంగా ఆయన ఎంటర్టైన్ చేశాడు, ఆటలాడాడు, టాస్కులు గెలిచాడు, అరే కమెడియన్లకు ఛాన్స్ ఇవ్వాలరా అని మీరు అనుకుని ఉంటే ఏమండి గెలుపు అది నేను మాట్లాడుతున్నా, మీ ఇష్టం వచ్చినా గెలిపించుకోండి, ఒక 2 స్థానాలు ముందుకు తీసుకురండి. సీరియస్లీ చెప్తున్నా. అప్పుడు అరే మేము అన్నదానికి మీరు అందరూ యాక్సెప్ట్ చేశారు. మీరందరూ అంటే not in the media, media వెనక చూస్తున్న జనానికే చెప్తున్నాను. కమెడియన్లు కప్పులు రావన్నప్పుడు మీరు చాలా ఫీల్ అయిపోయారు. బయటకు వచ్చి నేను చూశాను, చాలా రెస్పాన్స్ వచ్చింది దానికి. ఎందుకు రావు, మీరు ఆడండి మేము గెలిపిస్తామని. ఆయన ఆడి టాప్ 5లో నిలిచాడు కాబట్టి ఒక 2 స్థానాలు ముందుకు తీసుకురండి. సీరియస్లీ మేము అన్న మాటని సభాముఖంగా వెనక్కి తీసుకుంటాం. దాన్నండి
అక్క టేస్టీ తేజ
అక్కడ దాకా ఆలోచన రాలే అసలు, చెబుతున్నా ఓపెన్ గా.
అక్క టేస్టీ తేజ అన్న ఏమో ఫుడ్ పెట్టాడు, బిర్యానీ మొత్తం పెట్టాడు, మీరు ఎందుకు పెట్టలేక?
టేస్టీ తేజ కదా అని టేస్టీ
బిర్యానీ పెట్టాలా?
పెట్టిండు,
వండి పెట్టారు అంటున్నారు.
నాకు తెలియదు అన్నీ ఉంటాయని. నేను హ్యాపీగా ఇంటికి వెళ్ళి పడుకుందాం అనుకుంటా.
అంటే మన పృథ్వీ అన్నాడు టేస్టీ తేజ ఫుడ్ నచ్చింది మాకు అని చెప్పాను.
ఫుడ్ చాలా బాగుంటుంది.
మేడం నాగార్జున గారు రోస్టింగ్ చెప్పండి ఆయన గురించి.
పోస్టింగ్ నేనేం చెప్పాలి? బాగుంటుందా? ఇన్ని సీజన్లు చూసారు, ఇప్పుడు ఎలా ఉందని అడుగుతుంది.
చెప్పాలి ఆడియన్స్.
చాలా బాగుంది. అండ్ అందరూ ఇంకేమైనా అడుగుతారా?
2 నిమిషాలు ఆగనా?
సరే ఇంకేమైనా ఉన్నాయో చెప్పండి.
అడగండి.
ఇంతమందిలో ఎవరో ఒకరు BiggBoss వెళ్దామని ఆలోచన ఒక్కరైనా ఉంటారు. వాళ్ళు వెళితే ఎలా ఆడాలి అనే ఒక సలహా ఇవ్వాలంటే ఏమిస్తారు?
నేను ఎవరైనా BiggBoss కి వెళ్తే ఎలాంటి సలహా ఇస్తానంటే, మీరు ఎలా ఉన్నారో అలానే ఉండండి. ఒకవేళ మీ బిహేవియర్ ఎవరికైనా ప్రాబ్లం వస్తుందంటే మార్చుకోవడంలో తప్పులేదు. So physical task, all emotions చూపించడానికి ట్రై చేయండి. ఓన్లీ ఒక ఫిజికల్ టాస్క్ ఆడి కూర్చుంటానో, లేకపోతే ఓన్లీ ఒక కామెడీ చేసి కూర్చుంటాను, ఓన్లీ డాన్స్ చేసి కూర్చుంటాను కాకుండా హౌస్ మొత్తం ఉన్నన్ని రోజులు యాక్టివ్గా ఉండడానికి ట్రై చేసి ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అవడానికి ట్రై చేయండి. మిమ్మల్ని మీరే ఎక్కువ చూపించుకోవడానికి ప్రయత్నించండి. డెఫినెట్గా వెళ్ళిన వాళ్ళు కొత్త పర్సన్ అయినా అలా ఏం లేదు. ఇప్పుడు నబీల్ ఏది అన్ని చూపిస్తున్నా,
నటిస్తున్నారా వాళ్ళు?
అంటే మీరు
నాకు వాళ్ళెవరూ పర్సనల్ గా తెలీదు. ఇఫ్ నాకు పర్సనల్ గా తెలిసి ఉంటే వీళ్ళు బయట ఉన్నారు ఇట్లా నటిస్తున్నారని చెప్పగలను. బట్ అందరూ వాళ్ళ వాళ్ళ పర్సనాలిటీస్ తగ్గట్టు, ఎందుకంటే మనుషులందరూ ఒకేలా ఉండరు, ఒక్కొక్కరు ఒక్కొక్క పర్సనాలిటీ ఉంటుంది. నేనేం చెప్తున్నా అంటే ఒకవేళ అది ఆటకి ఇబ్బంది అవుతుందంటే మార్చుకోవడానికి కూడా రెడీగా ఉన్న వాళ్ళు వెళ్ళాలి.
వైల్డ్ కార్డ్ ఎంట్రీ మీకు ఎంతవరకు బెనిఫిట్ అయింది?
ఇప్పుడు మీరు మిమ్మల్ని అందరినీ చూసే నాకు చాలా బెనిఫిట్ అయిందని హ్యాపీ ఫీల్ అవుతున్నా.
అంటే వైల్డ్ కార్డ్
because నేను ఫస్ట్ సీజన్కి వెళ్ళినప్పుడు ఎవరు రాలే నాలుగో వారానికి.
లోపల గేమ్ పరంగా ఎంతవరకు
అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ వాళ్ళు ఒక ఎయిమ్తో వెళ్ళాము లోపలికి, అది టేస్టీ తేజ్ ఏమో మా అమ్మగారిని లోపలికి తీసుకొని వెళ్ళి అది కంప్లీట్ అయిపోయింది అన్నారు.
రోహిణి గారు పుష్ప 2 సినిమా చూసారా?
Thank you so much.
కాదు, లాస్ట్ క్వశ్చన్. గేమ్ గెలిచిన తర్వాత హ్యాపీనెస్ ఒక పక్క ఉంటే, శివంగి వైపు పాట వేసిన తర్వాత మీలో జోష్ రెట్టింపోయింది. ఎలా అనిపిస్తుంది అసలు? ఎక్స్పెక్ట్ చేసారా?
ఆబ్వియస్గా అంటే పాట వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను గెలిచిన తర్వాత నిజంగా చెప్తున్నా, బయట ఉన్న వాళ్ళకి ఆ ఫీల్ తెలియదేమో. BiggBoss హౌస్లోకి ఎవరైనా ఒక్కసారి వెళ్తే అక్కడ చిన్నది గెలిచినా చాలా పెద్ద విషయంలో అనిపిస్తుంది. ఆ ఎమోషనల్ మూమెంట్స్ కంట్రోల్ చేసుకోలేము. నేను పర్సనల్గా ఫీల్ అయ్యాను కాబట్టి చెప్తున్నాను. ఆ శివంగి సాంగ్ వేసిన తర్వాత ఇంకా హైప్ వచ్చింది అసలు. ఎక్కడ లేని ఎనర్జీ వచ్చింది.
ఓన్లీ 2 లైన్స్ నిన్నేమన్నా కూడా అదేదో ఉంటుందో ఆ lines వచ్చినప్పుడు మేము ఆ ఎక్స్ప్రెషన్స్ చూసాం.
yeah, that's what. నేను ఆ లైన్స్ వచ్చినప్పుడు ఓ my God అని.
శేఖర్ మాస్టర్ వచ్చినప్పుడు ఎలా అనిపించింది సాంగ్? కిసిక్.
కిస్ కిస్ కాదు, వచ్చిండాయి ఫీలింగ్స్, ఆ సాంగ్ వచ్చింది, చాలా బాగుంది.
కిసిక్ కాదు, ఫీలింగ్స్.
చలో, అందరూ వచ్చినప్పుడు బాగుంది అండ్ మీరందరూ రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you so much.
Last question, last question అంటే ఇగో ఇక్కడ. ఇగో ఎన్న అడుగుతున్నాడు.
చాలు చాలు, thank you guys, thanks for coming.
అక్క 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 అక్క, లాస్ట్ క్వశ్చన్.
ఏ భయ్యా, మైక్ నాది.
ఒక సెల్ఫీ.